Welcome to True9 News. Badvel municipality పరిధిలోని సుందరయ్య కాలనీలో సర్వే నంబర్ 1008లో నివాసం ఉంటున్న 100 కుటుంబాలకు మంచినీటి కుళాయి కనెక్షన్ ఇవ్వాలని సిపిఎం బద్వేలు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సుందరయ్య కాలనీ ప్రజలతో కలిసి బద్వేల్ మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం బద్వేలు పట్టణ నాయకుడు ముడియం చిన్ని మాట్లాడుతూ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని సుందరయ్య కాలనీలో దాదాపు 100 కుటుంబాలు మంచినీటి సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని, వారికి మంచినీటి కుళాయి కనెక్షన్ ఇవ్వడంలో గత మున్సిపల్ కమిషనర్ విఫలమయ్యారని, అక్కడ ఉన్నటువంటి ప్రజలు మంచినీళ్ల కోసం పొలంలోకి వెళ్లి నీళ్లు తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుందని అనేక దఫాలుగా మున్సిపల్ అధికారులకు తెలియజేసినప్పటికీ వారు పట్టించుకోకపోవడం దారుణమన్నారు.
కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి సుందరయ్య కాలనీలో మంచినీటి కుళాయికి కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత 25 సంవత్సరాల నుంచి సుందరయ్య కాలనీ ఏర్పాటైంది. అయితే 1008 సర్వే నెంబరుకు సంబంధించి 100 కుటుంబాలు నివాసం ఉన్నాయి. ఆ 100 కుటుంబాలకు సంబంధించి మంచినీళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా గతంలో అనేక దఫాలుగా మున్సిపల్ అధికారులకు కానీ ఆర్డీఓ గారికి కూడా తెలియజేయడం జరిగింది. అయితే అధికారులు వచ్చి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఒక్కరు వచ్చినటువంటి పరిస్థితులు ట్రాన్స్ఫర్ వచ్చి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మీరు బద్వేలు మున్సిపాలిటీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పేదలు చందాలు వేసుకొని పైప్ లైన్ ఏర్పాటు చేసుకున్నారు. మున్సిపాలిటీ అధికారులుగా మీరు కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే కమిషనర్ గారు స్పందించడం జరిగింది. వెంటనే నేను ఒక స్కీమ్ పెట్టి ఆ స్కీమ్ ద్వారా మీకు మంచినీటి పైప్ లైన్ ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చిన కమిషనర్ గారు స్పందించడం జరిగింది. అయితే ఏమాత్రం స్పందించి కుళాయి పేదలపైన ప్రేమ చూపిస్తాడా లేదా, గత కమిషనర్ గారు మాదిరి కమిషనర్ గారు కూడా ఏమన్నా మాటలకు పరిమితం మనము చూడలేదు. కాబట్టి అనేక సమస్యలు ఈరోజు, అదేవిధంగా ఐలమ్మ కాలనీకి సంబంధించి కరెంటు సౌకర్యం ట్యూబ్లైట్లు లేవు, జ్యోతిబోస్ కాలనీకి సంబంధించి ట్యూబ్లైట్లు లేవని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వీటన్నిటిని నేను మీటింగ్లో చర్చించి వెంటనే మీకు కనెక్షన్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా.